సగ్గుబియ్యంతో కూడా క్రిస్పీ వడలు చేసుకోవచ్చని మీకు తెలుసా? ఇక్కడ చెప్పిన విధంగా సగ్గుబియ్యం వడలు ప్రిపేర్ చేస్తే ఎంతో టేస్టీగా ఉంటాయి. వేడివేడిగా ఈ సగ్గుబియ్యం వడలు టమాటో చట్నీ, పల్లీ చట్నీలతో చాలా బాగుంటాయి. మరి సింపుల్ గా ఈ సగ్గుబియ్యం వడలు ఎలా చేసుకోవాలో మీకు చెబుతాను. కావాల్సిన పదార్థాలు: సగ్గుబియ్యం ఒక కప్పు, బంగాళదుంప ఒకటి, పల్లీలు అరకప్పు, నీళ్లు కప్పు, పచ్చిమిర్చి మూడు, నూనె డీప్ ఫ్రైకి సరిపడా, చిన్న అల్లం ముక్క, నాలుగు టేబుల్ స్పూన్ల బియ్యపిండి, ఉల్లిపాయ ముక్కలు పావు కప్పు, అర టీ స్పూన్ జీలకర్ర, కొత్తిమీర ఒక కట్ట, రుచికి సరిపడా ఉప్పు, కారం. తయారీ విధానం అయితే మీకోసం. ఉదయాన్నే సగ్గుబియ్యం వడలు తయారు చేసుకోవడం కోసం ముందు రోజు రాత్రి సగ్గుబియ్యం శుభ్రంగా కడిగి కప్పు నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. మరుసటి రోజు బంగాళదుంప పైన చెక్కు తీసేసి గ్రేటర్ సహాయంతో తురుముకోవాలి. ఈ పొటాటో తురుము చిన్న గిన్నెలోకి తీసుకోండి. అనంతరం స్టవ్ పైన ప్యాన్ పెట్టి అరకప్పు పల్లీలు వేసి మీడియం ఫ్లేమ్ లో ఫ్రై చేయండి. పల్లీలు దోరగా ఫ్రై అయ్యాక ప్లేట్లో తీసుకొని చల్లారనివ్వండి. అనంతరం ఒక మిక్సీ గిన్నెలో చిన్న అల్లం ముక్క, కొత్తిమీర తరుగు, పచ్చిమిర్చి ముక్కలు వేసి గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో వేయించుకున్న పల్లీలు వేసి కాస్త బరకగా మిక్సీ పట్టుకోవాలి. అదేవిధంగా గ్రైండ్ చేసుకున్న పల్లీ పొడిని రాత్రంతా నానబెట్టుకున్న సగ్గుబియ్యంతో వేసుకోండి. ఆపై ఇందులో పొటాటో తురుము, అర టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, కారం, ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగిన కొత్తిమీర కట్ట, నాలుగు టేబుల్ స్పూన్ల బియ్యం పిండి వేసి అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఈ సగ్గుబియ్యం వడలు క్రిస్పీగా రావడం కోసం పిండి కాస్త గట్టిగానే ఉండాలి. ఇప్పుడు వడలు డీప్ ఫ్రై చేయడం కోసం స్టవ్ పై ప్యాన్ పెట్టి సరిపడా నూనె పోసి వేడి చేయండి. నూనె వేడయ్యాక స్టవ్ మీద ఫ్లేమ్ లో అడ్జస్ట్ చేయండి. ఇప్పుడు కొద్దిగా పిండి చేతిలో తీసుకొని వడల మాదిరిగా రెడీ చేసుకొని నూనెలో వేయండి. వడలు వేసిన తర్వాత నిమిషం పాటు అలా వదిలేయండి. అనంతరం నిదానంగా గరిటెతో తిప్పుతూ వడలు ఫ్రై చేసుకోండి. వడలు క్రిస్పీగా దోరగా ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లో తీసుకోండి. అంతే, ఈజీగా ప్రిపేర్ చేసుకుంటే ఎంతో క్రిస్పీగా సగ్గుబియ్యం వడలు అయితే రెడీ.